హరిజనులు మాదిగలు ఎవరైతున్నారో మా తల్లి కాదయా, మా తల్లి అంటే ఇందిరా, కన్న తల్లిని మర్చిపోయి ఇందిరే మా తల్లి అనుకున్నారు. అటువంటి వాళ్ళను హక్కున చేర్చుకున్నారా? దగ్గర తీర్చుకున్నారా? దగ్గర తీసుకొని మాట్లాడినలా? ఎవరన్నా అద్దుకున్నారా? మందకృష్ణ దగ్గర తీసుకున్నారా? ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక కుల సమావేశానికి వచ్చి మందకృష్ణ హక్కున చేర్చుకొని ఆయనకు వచ్చిన కన్నీరు, ఉబికి వచ్చిన కన్నీరు మందకృష్ణ నెరవేరని కోరికనే, లేకపోతే అలసిపోయిన కన్నీరా? అయినా నేనున్నా, నేను ఏమైనా చేయగలిగింది చేస్తా అని దగ్గర తీసుకొని అనేక సంవత్సరాల నుంచి పోరాడేటువంటి పోరాటాన్ని మాదిగల యొక్క వర్గీకరణ కోసం ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం సబలీకృతం కూడా అయింది. ఇటువంటి టైంలో వీళ్ళ మీద ఏం బదనాం వేస్తే మళ్ళీ దళితులు దగ్గరికి పోకుండా అవుతారు అనేటువంటి ఆలోచనతోటి, ఈ బదనాం పుట్టిస్తాను. ఖచ్చితంగా సృష్టే ఇది.